తర్లుపాడు మండలంలో వైసీపీకి షాక్ తగిలింది. రావి భాషాపతి రెడ్డి, తిప్పిరెడ్డి వెల్గొండారెడ్డి ఆధ్వర్యంలో మూడు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి.
ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి కందుల నారాయణరెడ్డి సమక్షంలో వైసీపీ కీలక నేత మాజీ జెడ్పీటీసీ సభ్యులు రావి భాషాపతి రెడ్డి ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలు, మాజీ సొసైటీ చైర్మన్ తిప్పిరెడ్డి వెలుగొండారెడ్డి ఆధ్వర్యంలో వంద కుటుంబాలు తర్లుపాడు మండలంలోని వివిధ గ్రామాల నుండి మొత్తంగా మూడు వందల కుటుంబాలు మండల కేంద్రమైన తర్లుపాడులో తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఐదేళ్ల పాలనలో వైసీపీ ప్రభుత్వం రైతుల సమస్యలు గాలికి వదిలేసిందని, కనీసం డ్రిప్ పరికరాలు కూడా రైతులకు సరఫరా చేయలేదని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గం సంతోషంగా లేరని, వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తేనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని, రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో మార్కాపురం ప్రత్యేక జిల్లా సాధిస్తామని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి రైతుల కళ్లల్లో ఆనందం చూస్తామని, వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేయుచున్న మాగుంట శ్రీనివాసులు రెడ్డిని ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా, తనని శాసనసభ్యునిగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, కుటుంబ సభ్యులు సురేష్ రెడ్డి, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.